హలో ఫ్రెండ్స్ అందరికీ. చూడండి ఫ్రెండ్స్, పాపం అయ్యో అని నేనైతే వరిసేను మేస్తుండగా ఈ గేదెలు అయితే తేలడానికి వెళ్ళాను. నల్ల గేదెలు శుభ్రంగా మేసినాయి చూడండి. పాపం ఆ పొలం గల వాళ్ళు లేరు. నేనైతే తగలడానికి అయితే వెళ్తున్నాను. చివరి వరకు చూడండి, ఈ గేదెలు ఎలా పారిపోతాయి అనేది చూడండి. చూసారండి, ఇలా మేసుకుంటూ వెళ్ళిపోయి మధ్యలోకి పొలాల మధ్యలోకి వెళ్ళిపోయి మేస్తున్నాయి అనమాట. పాపం ఎవరు లేరు, వాళ్ళు ఉంటే తగలవలసిందేమో, ఎవరు లేరు. ఈ కాసేవాళ్ళు, గేదెలు కాసేవాళ్ళు వదిలేసి వెళ్ళిపోయారు అనమాట. అవేమో హ్యాపీగా మేస్తున్నాయి అనమాట. చూడండి, పాపం వాళ్ళు కష్టపడి పొలాలు కదా. చూడండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చూడండి. గేదె నన్నే తిరిగి చూస్తుందనమాట. నాకు కూడా ఎప్పుడు తగలేదు కదా, కానీ నాకు కూడా భయం వేస్తుంది అనమాట. ఒకవేళ మన మీద తిరగబడతాయి మనిషి భయం అనమాట. చూడండి, నేను ఇటుకాసి రెండు వెళ్ళిపోయినాయి. ఇటుకాసి రెండు, మొత్తం నాలుగు గేదెలు అనమాట. ఇటుకాసి ఉన్నాయి. ఇల్లు కర్రీ కనిపిస్తున్నాయి కదా, అక్కడ ఉన్నాయి. అవి తగిలాను, ఇవేమో ఇటు తగులుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించిందో లైక్ సబ్స్క్రైబ్ చేసి ఛానల్ ఫాలో చేయండి. పాప చిన్నవన్నమాట. అలా పొలం అంతా అలాగా సర్దుకుని మేస్తున్నాయి అనమాట. అందుచేతను నేనైతే వెళ్ళి తగలడం అయితే జరిగిందనమాట. చూడండి, నేనైతే గట్టుకైతే తీసుకెళ్ళిపోతాను అలా మెల్లగా. అలాగ వచ్చేస్తున్నాయి చూడండి, ఎలా పారిపోతాయి. చిన్నవి కాదు, చాలా పెద్దవి అనమాట. ఎవరో ఊరు వాళ్ళు తగిలేసి వదిలేశారనమాట ఈ గేదెలకైతే. మరి చూస్తే వాళ్ళు ఏ విధంగా ఉంటుందో తెలీదు.